డైరెక్టర్లు కొత్తగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చేటప్పుడు చిన్న సినిమాలతోనే తమ కెరీర్ని స్టార్ట్ చేస్తారు. ఆ సినిమాల రిజల్ట్ని బట్టి డైరెక్టర్ ఫ్యూచర్ ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎక్కువ బడ్జెట్ జోలికి వెళ్లకుండా పరిమిత బడ్జెట్లో మూవీలు డైరెక్ట్ చేస్తుంటారు. ఇంకో పాయింట్ ఏంటంటే, అప్పుడే ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన డైరెక్టర్లను అంత త్వరగా ఏ నిర్మాత కూడా నమ్మి డబ్బులు పెట్టలేడు. కొన్ని ఉదాహరణలు తీసుకుందాం. జాతి రత్నాలు డైరెక్టర్ అనుదీప్ రెండు వేల పదహారులో పిట్టగోడ మూవీతో Tollywood ఎంట్రీ ఇచ్చాడు. అసలు ఆ సినిమా వచ్చిందనే విషయమే ఎవ్వరికీ తెలియదు. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన జాతి రత్నాలు మూవీతో రెండు తెలుగు రాష్ట్రాల్లో అనుదీప్ పేరు మార్మోగిపోయింది. ఫస్ట్ మూవీకి బడ్జెట్ పెట్టడానికి ఏ నిర్మాత ముందుకు రాలేదు. అదే జాతి రత్నాలు సక్సెస్ కాగానే ఆయన సినిమాలకు నిర్మాతలు క్యూ కడుతున్నారు. ఈ ఏడాది సంక్రాంతి కానుకగా వచ్చిన హనుమాన్ మూవీ డైరెక్టర్ ప్రశాంత్ వర్మది ఇదే పరిస్థితి. ఆయన తన కెరీర్ ప్రారంభంలో కల్కి, జాంబీరెడ్డి, అద్భుతం వంటి సినిమాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. వీటిల్లో కొన్ని బాగానే ఆడినా వర్మకి మాత్రం చెప్పుకోదగ్గ పేరు తీసుకురాలేకపోయాయి. ఆయన ఫేట్ మార్చిన మూవీ హనుమాన్. అతి తక్కువ బడ్జెట్తో తీసిన ఈ మూవీ ఎంతటి ఘన విజయాన్ని నమోదు చేసిందో మనందరికీ తెలిసిందే. కేవలం ముప్పై కోట్ల బడ్జెట్తో మూడు వందల కోట్లు కొల్లగొట్టిందంటే నిర్మాత ఎంతటి లాభాలు పొందాడో, hero Teja Sajja and movie team, ముఖ్యంగా డైరెక్టర్ ప్రశాంత్ వర్మకు ఎంతటి పేరు వచ్చిందో చెప్పనక్కర్లేదు. హనుమాన్ మూవీ ఎండింగ్లోనే సినిమాకు సీక్వెల్ ఉంటుందని ప్రకటించాడు Prasanth Varma. Jai Hanuman రాబోతున్న ఈ సినిమాపై తెలుగు ఆడియన్స్కే కాదు, ఈస్ట్, వెస్ట్, సౌత్, నార్త్ అన్ని వైపులా ఆడియన్స్ ఎదురు చూస్తున్నారు. బాహుబలి పార్ట్ వన్ మూవీ వచ్చిన కొత్తలో ఒక ప్రశ్న మన మెదళ్లను తొలిచివేసింది, గుర్తుందా? అదే కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అని. ఆ క్యూరియాసిటీ బాహుబలి సెకండ్ పార్ట్ వస్తే కానీ వీడలేదు. ఇప్పుడు Jai Hanuman మూవీ కోసం చూస్తున్న వారందరి మెదళ్లలో నానుతున్న ఒకే ఒక్క ప్రశ్న, హనుమంతుడి పాత్రలో ఎవరు నటిస్తున్నారని. ఈ ప్రశ్నకు ఇప్పుడు సమాధానం దొరికినట్లే. ఈ వీడియోలో ఆ పాత్రలో నటించబోతున్న స్టార్ యాక్టర్ గురించి మాట్లాడుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మన వీడియోలను మీరు చూస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. మా టీం హార్డ్ వర్క్ గనక మీకు నచ్చినట్లయితే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి మాకు సపోర్ట్ నివ్వండి. Let's continue our curious episode. Hanuman success తో వెంటనే Jai Hanuman ని టేకప్ చేసిన Prasanth Varma రెండు వేల ఇరవై ఐదు కల్లా సినిమాను థియేటర్లలోకి తేవాలని చూస్తున్నాడు. అయితే మూవీ మాత్రం రెండు వేల ఇరవై ఆరులోనే థియేటర్లలోకి వచ్చే అవకాశం కనిపిస్తోంది. దానికి మూవీ టీం కొన్ని కారణాలు చెబుతోంది. ఈ మధ్య Hanuman థియేటర్లలో హండ్రెడ్ డేస్ రన్ టైం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంది. సినిమాలో విఎఫ్ఎక్స్లోనే Hanuman క్యారెక్టర్ని చూపించారు. కానీ నిజంగా ఆ క్యారెక్టర్లో ఎవరు నటిస్తున్నారనేది సస్పెన్స్గా మారింది. గతంలో హనుమంతుడి క్యారెక్టర్లో ఎన్టీఆర్ నటించే అవకాశం ఉందని రూమర్లు వినిపించాయి. బట్ అది ఫేక్ అని తేలింది. కొన్ని రోజులయ్యాక ప్రిన్స్ మహేష్ బాబు హనుమంతుడి క్యారెక్టర్లో నటించబోతున్నాడని సోషల్ మీడియాలో వార్తలు తెగ వైరల్ అయ్యాయి. ఈ రూమర్ సైతం దారం లేని గాలిపటంలా మారింది. ఇక Mega Star Chiranjeevi వంతు వచ్చింది. ఆయన ఇదివరకే పౌరాణిక చిత్రాల్లో దేవుడి క్యారెక్టర్లు చేశాడు. ఆయన ఫేస్ సరిగ్గా హనుమంతుడిలా సెట్ అవుతుందని దర్శకుడు Prasanth Varma భావించాడట. మెజారిటీ ఆడియన్స్ చిరునే ఆంజనేయుడిగా ఊహించేసుకున్నాయి. అయితే తాజాగా ఈ క్యారెక్టర్ విషయంలో Prasanth Varma భారీ ట్విస్ట్ ఇచ్చాడు. చిరుని కాదని ఆ క్యారెక్టర్ కోసం మరో ఇద్దరు స్టార్ హీరోలను వర్మ కాంటాక్ట్ అయ్యాడట. అందులో ఒకరు రానా. అతని ఫిజిక్ హనుమంతుడి వేషధారణకు సరిగ్గా సరిపోతుందని వర్మ అనుకుంటున్నాడట. బాహుబలిలో ప్రభాస్కి సమవుజ్జిగా నటించిన రానా Hanuman యాక్షన్ సీక్వెన్స్కి సరిగ్గా సరిపోతాడని ప్రశాంత్ భావిస్తున్నాడు. ఇక హనుమంతుడి పాత్రలో రెండో హీరో తెరపైకి వచ్చాడు. అతనే కేజీఎఫ్తో పాన్ వరల్డ్ రేంజ్ హిట్ అందుకున్న స్టార్ హీరో Yash. అవును, హనుమంతుడి క్యారెక్టర్ కోసం హీరో Yash ని సంప్రదించాడట వర్మ. అతనికి ఉన్న క్రేజ్ అటు కన్నడ ఇండస్ట్రీతో పాటు దేశ నలుమూలల ఆడియన్స్ ని కనెక్ట్ అయ్యేలా చేస్తుందని Prasanth Varma మైండ్లో ఉన్నట్టు తెలుస్తుంది. అంటే చిరును పక్కకు నెట్టేసి ఇద్దరు హీరోలు Hanuman Character కోసం పోటీ పడుతున్నారన్నమాట. వీరిలో డైరెక్టర్ ఎవరిని కన్ఫర్మ్ చేస్తాడో తెలీదు కానీ చిరుని హనుమంతుడిలా వెండి తెరపై చూస్తామని ఆశపడ్డ ఫ్యాన్స్ మాత్రం వర్మ నిర్ణయంతో ఫుల్ కోపంలో ఉన్నారు. మరి చూడాలి Prasanth Varma చివరికి ఎవరిని ఫైనల్ చేస్తాడోనని. హనుమంతుడి క్యారెక్టర్లో ఎవరు నటిస్తే బాగుంటుందనుకుంటున్నారు? కామెంట్ చేయండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే Right Stand యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి latest cinema related gossips, movies related content వీడియోలు పెట్టిన వెంటనే నోటిఫికేషన్ రావడానికి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you.